డామినేట్ చేసేసినాయా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత? ఇప్పుడు అసలు పనికి వెళ్ళే వ్యక్తే కరువు అవుతున్నాడు, ఇంకా పనికి ఆహార పథకం ఏముంది, అసలు పని ఎందుకు అనే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది?
ఖచ్చితంగా అంటే మనం అప్గ్రేడేషన్ అండి. ఇప్పుడు అమెరికా వాడు ఎందుకు ఇండియా వాళ్ళకి మన ఈ థర్డ్ వరల్డ్ కంట్రీస్కి అవకాశాలు ఎందుకు ఇస్తున్నాడు?
ఉమ్,
వాళ్ళు మొదట్లో దర్జా వాళ్ళకి మనుషులు వాళ్ళ పనులు వాళ్ళకి సంబంధించి చేసుకునేవాడు.
ఉమ్,
తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పనులు చేయాలంటే మనుషులు దొరకట్లే. అక్కడ మరుగుదొడ్లు కడగాలంటేనో, పెట్రోలు పొయ్యాలంటేనో ఇట్లాగా.
ఉమ్,
వాళ్ళ దేశంలో వాళ్ళకి అది చిన్న చూపుగా అయిపోయింది.
ఉమ్,
అలాంటి పొజిషన్ అంటే చిన్న చూపుగా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
దాంతో ఏమైపోయింది, ఈ థర్డ్ వరల్డ్ కంట్రీస్ వాళ్ళకి అక్కడ మేము అమెరికాలో ఉన్నాం, మేము బ్రిటన్లో ఉన్నాం అంటే గ్రేట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఏం చేస్తున్నాడు అనేది ఇక్కడ ఎవడు అడగడు.
ఉమ్,
లేదా అక్కడ సో అండ్ సో కంపెనీలో నేను ఎగ్జిక్యూటివ్ అంటారు.
ఉమ్,
పెట్రోల్ పోయడం కూడా ఎగ్జిక్యూటివ్ అక్కడ, మరుగుదొడ్లు కడగడం కూడా ఎగ్జిక్యూటివ్ అక్కడ.
ఉమ్, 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 ఉమ్.
ఇదివరకు రిసెప్షనిస్ట్ అనేవాళ్ళు, ఇప్పుడు ఏమంటున్నారు, Front office manager.
Front office. అంతే.
అట్లాగే అక్కడ కూడా పేర్లు మార్చి అయ్యి ఇక్కడ చెప్తున్నారు.
అదే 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 అదే. ఉమ్,
అట్లాంటిది ఎట్లయితే మారిపోయిందో ఇప్పుడు వర్క్ స్టైల్లో కూడా ఇక్కడ మనకు కూడా అట్లాగే వెళ్ళిపోతున్నాం విదేశాల వైపు తరహాలు.
ఉమ్, ఉమ్, అదే అవును.
ఇదివరకు ఏంటంటే పని దొరికితే అదృష్టం, పని తక్కువ ఉండేది, మనుషులు ఎక్కువ ఉండేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏమైపోయింది, ఈ పని చేసేటటువంటి వర్గాలు కలోగంజో తాగైనా సరే అప్పులు చేసిన సొప్పులు చేసి వాళ్ళ బిడ్డల్ని ఉద్యోగాలకు పంపించేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళ బిడ్డల్ని మళ్ళీ కూలీ బిడ్డ కూలీగా ఉండట్లే వాళ్ళ.